మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, రైతులకు వాళ్ళు పది సంవత్సరాలలో ఉన్న ఎంత రుణమాఫీ చేయగలిగిండ్రు. మేము పది నెలలలో రుణమాఫీ అనేది మూడు వేల ఎనిమిది వందల తొంభై మూడు మందికి మా ఎల్కతుర్తి మండలంలో రుణమాఫీ జరిగింది. ఇప్పటి వరకు రాని వాళ్ళు రెండు వందల నలభై మూడు మంది అప్లికేషన్ పెట్టుకున్నారు, రాని మాకు రాలేదు అని, వివిధ కారణాల వలన వాళ్ళకి రాలేదని, ఆధార్ కార్డు సరిగా లేకపోవడం కానీ, వాళ్ళ రేషన్ కార్డు సరిగా లేకపోవడం వల్ల కానీ, వాళ్ళ <coughs> రేషన్ కార్డు లేని వారికి రాలేకపోయింది. అది వాళ్ళు రేషన్ కార్డు సవరణ దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు, ఏవో గారు అగ్రికల్చర్ ఆఫీసర్లు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. దాని మీద ఆయన చేసిన అన్ని వ్యాఖ్యలు సిగ్గుచేటు. దానికి వాళ్ళు పది సంవత్సరాల నుండి ఎంత రుణమాఫీ జరిగింది. మేము పది నెలలను ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఒక ఎల్కతుర్తి మండలానికి ముప్పై ఐదు కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. మా మంత్రి గారు దాన్ని అంత శ్రద్ధ తీసుకొని దాన్ని ప్రతి మండలానికి ఆయన ఫాలోఅప్ చేసుకుంటా, ఆయనను చూసుకుంటా ఆయన రుణమాఫీ జరగడం చేయడం జరిగింది. మరి ఆయన పది సంవత్సరాల నుండి ఏం చేయగలిగిండు? అలా ప్రతి ఒక్కరు నిన్న కూర్చున్న వాళ్ళకు ఒక పన్నెండు మందికి రుణమాఫీ జరిగింది. ఆయన నిన్న ధర్నాలో ఆయన పాల్గొన్న వాళ్ళకి పన్నెండు మందికి అందరికీ దాదాపు అయింది వాళ్ళందరికీ. అలా కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్ రవీందర్ గారికి కూడా రెండు రెండు లక్షల చిల్లర వాళ్ళ భార్య భర్తల పేరు మీద రుణం కాలేకపోయింది. అది వాళ్ళందరికీ రుణమాఫీ జరిగింది. ఆయన ఉన్న నిన్న ధర్నాలో పాల్గొన్న వాళ్ళకి వాళ్ళు చేసే వ్యాఖ్యలు ఏంటిదో, వాళ్ళకి ఏం మాట్లాడుతుండో వాళ్ళకు తెలియలేకుండా మాట్లాడుతుండ్రు. వాళ్ళకి అధికారం ఏందనే ఉద్దేశంతో మాట్లాడుతున్నా తెలుస్తలేదు వాళ్ళకు. వాళ్ళకి మాకు ఏం అర్థం కాకుండా ఉన్నది. ఇంత మరి రుణమాఫీ జరగడం అన్నది ఎక్కడైనా ఉన్నదా? రెండు లక్షల రూపాయలు ఇండియా లెవెల్గానే లేదు రుణమాఫీ జరగడం అనేది. వాళ్ళు చేసిన దీన్ని ఖండిస్తున్నాం, సిగ్గుసేటు అని మేము ఖండిస్తున్నాం. దానికైతే.
ఈయన మాజీ ఎమ్మెల్యే మధ్యస్థితితో కోల్పోయి పదవి లేకుంటే ఒక పొన్నం ప్రభాకర్ బీసీ నాయకుడి మీద అవాకు చవాకులు మాట్లాడిండు. పొన్నం ప్రభాకరు వట్టి మాటలు మాట్లాడిండు, గాలి మాటలు మాట్లాడిండు అని విమర్శించిండు. అసలు సతీష్ బాబు పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మూడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని ఇచ్చిండా, మూడు ఎకరాల భూమి ఇచ్చిండా, దళిత బంధాన్ని ఇచ్చిండా? ఎవరికి ఏం చేసేపటికే అతను విమర్శించకున్నది. ఐదు సంవత్సరాలు లక్ష రూపాయలు మాఫు చేస్తాడు. ఆ మాఫు కూడా లాస్ట్ వరకు కాలేదు. యాభై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు మిత్తి అయింది. మీరు మేనిఫెస్టోలో పెట్టి ఏదైనా చేసిండ్రా? మా మేనిఫెస్టో కూడా అడుగుతారు. మాది పది నెలలు అవుతుంది. ఇవాళ దాదాపు ఎకరం మండలం ముప్పై ఐదు కోట్ల రూపాయలు మాఫ్ అయిందంటే ఏ ప్రభుత్వం చేసింది? ఇండియా లెవెల్ కూడా ఎవరు చేయలేదు. ఇంకా లీగల్ సెల్ పెట్టిర్రు, దానికి హెల్ప్ సెల్ పెట్టిర్రు. ఏమైనా త తప్పులు పోతే సరి చేస్తామన్నారు. దానికి టైం ఇవ్వకుండా వీళ్ళు టైం తీసుకోకుండా ఇట్లా విమర్శించడం పద్ధతి కాదు. దేవాదాల నీళ్ళు రాలేదని అతనికి రైతు అని చెప్పుకుంటాడు, కానీ దేవాదాల నీళ్ళు వచ్చినాయి అనేది కూడా ఆయన తెలుస్తలేదు. దేవాదాల నీళ్ళు విడిచిపెట్టి మూడు రోజులు అవుతుంది. అది ఏం తెలుసుకొని ఎవరో ఫీడ్బ్యాక్ చేసుకొని చెప్తానో అర్థం తెలియదు. సతీష్ బాబు గారు, నువ్వు పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినావు, తెలుసుకొని మాట్లాడు. ఎవరో రాసిచ్చింది మాట్లాడకు. డెవలప్మెంట్ కొరకు మేము ఎల్కతుర్తి మండలంలో కూడా సిద్ధం. మీ పార్టీ వాళ్ళు కానీ మీరు కానీ చర్చకొస్తారా? మీ హామీలు ఎంతవరకు నెరవేర్చిండ్రు, మేము ఎంతవరకు నెరవేర్చినాం, దానికి సిద్ధం.
మీరే డేట్ చెప్పండి అని సవాల్ విసురుతున్నా.
పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా వండుకుంటూ నియోజకవర్గానికి ఆయన ప్రాముఖ్యత ఇచ్చుకుంటూ ఇవాళ కేబినెట్ల అత్యంతమైన నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల చిల్లర గౌరవెల్లి ప్రాజెక్టుకు తీసుకొచ్చిందంటే అది కేబినెట్ల అది గౌరవెల్లి అది మన బీసీ వెల్ఫేర్ మన పొన్నం ప్రభాకర్ గారికే సాధ్యమైంది, వేరేళ్ళతో కాకపో. అది మీరు పది సంవత్సరాల సంది పక్కకు పడేసారు. అటువంటి గౌరవెల్లి ప్రాజెక్టు తీసుకొచ్చిండు. మళ్ళా అందులో ప్రతి నియోజకవర్గంలో అందుబాటులో వండుకుంటూ ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాల దేనికి వెనుకకు తీసుకోకుండా రైతులకు వందకు వంద శాతం ఏదో మండలంలో మొత్తం మండలం పేరు మీద మూడు నాలుగు వందల మంది ఉంటారో ఉండరో అట్లా రెండు మూడు వందల మందికి కూడా ఏమైనా తప్పు ఒప్పులు జరిగితే వాటిని సరిదిద్దడానికి కూడా మాకు కూడా మోటివేట్ చేసి కార్యకర్తలకు అనుసంధానం చేసుకుంటూ చేస్తాడు. ఇలా స్పెషల్ ఆఫీసర్లకు కానీ ఏవో కానీ అందరికీ వెన్నటి తట్టి ఎక్కడ ఎక్కడ నా ఒక్క రైతుకు నా నియోజకవర్గంలో ఎవరికి కూడా రుణమాఫీ కాకుండా ఉండకూడదు అని చెప్పి అందరికీ అందరు లిస్టు తీసుకుంటాడు. అధికారుల దగ్గర పోయి వినియోగించుకోవాలి. మీరు రైతులు ధర్నా చేసే టైము అధికారుల కనుక దగ్గర కనుక పోయి ఆ టైం ఇస్తే మీకు రుణమాఫీ అవుతుంది తప్ప ఈ రోడ్డు మీద కూర్చుంటే కాదని చెప్పి మా రైతులకు హితబోధ చేస్తున్నాం. రైతులు దానిలో ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ రైతులు అయిన వాళ్ళు ఉన్నారు, ముగ్గురు నలుగురు వాళ్ళకు దానిలో ఎయిటీ పర్సెంట్ దాకా అయింది, దానిలో అయితే లేని వాళ్ళే లేరు. రైతు రుణమాఫీ ఉన్నోళ్ళే వాళ్ళు ధర్నా చేస్తారంటే దొంగే దొంగ అన్నట్టు ఉన్నది పరిస్థితి. కాబట్టి మీరు రైతులు కూడా అవగాహన చేసుకొని ఇలా ఏవో దగ్గరికి కానీ బ్యాంకుల దగ్గరికి కానీ కలెక్టర్ దగ్గర కానీ పోతే మీ అక్కడో ఇక్కడో కొన్ని మిగిలిపోయిన బాపతి అయితే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులు ధర్నాలు కాదు మన ప్రభుత్వంతో ప్రజాప్రభుత్వంలో పనిచేసుకోవాలని సూచిస్తున్నా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై.
జై కాంగ్రెస్. నేటి PRESS MEET సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఎల్కతుర్తి మండల అధ్యక్షులు ఎలిగేటి ఇంద్రసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము తెలియపరిచేది ఏంటిది అంటే, రుణమాఫీ జరిగింది వాస్తవం. అది మనకు కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీకి మన కటాఫ్ డేట్ డేట్ అనేది ఉన్నది. ఆ కటాఫ్ డేట్ల రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ తొమ్మిది వరకు దాని లోపలున్న ప్రతి ఒక్కరిది కూడా ఏ అంతరాయం లేకుండా, అంటే చిన్న చిన్న సమస్యల మీద ఎక్కడన్నా నిలిచిపోయినా కూడా పెద్దలు మన మంత్రివర్యులు ఏదన్నా ఉంటే సమస్య మా దగ్గర తీసుకురండి, అది పరిష్కారం చేస్తాం, అధికారులు పని చేయించకపోతే పని చేయించుకోవాలని చెప్పి సూచనలు కూడా చేయడం జరిగింది. అధికారులతో ప్రత్యేక సమావేశం పెట్టి రుణమాఫీ ప్రతి వారికి వర్తించాలని చెప్పి కటాఫ్ డేట్లా ప్రకటించడం జరిగింది. దీనికి నేను ఎస్సీసెల్ జిల్లా సెక్రటరీ కాంగ్రెస్ పార్టీ శనిగరపు వెంకటేష్గా, మా అన్నగారు మండల అధ్యక్షుల టోటల్ మండల కమిటీ అన్ని వర్గాల కార్యకర్తలు మేము కలిసి ఒకటే సూచన చేస్తున్నాం. మా సూచన ఏమిటిదంటే, మాజీ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి సతీష్ కుమార్ గారికి, ఎల్కతుర్తి మండల పార్టీ అధ్యక్షుల గారికి, అందులో ఉన్న ముఖ్య లీడర్లకు అందరికీ కూడా మా ప్రత్యేక సూచన ఏమిటిదంటే, చర్చకు సిద్ధం మేము. మేము ఒక పిలుపును కనుక ఇస్తే ఈరోజు మన హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రధాన కూడలైనటువంటి ఎల్కతుర్తిని కూడా దాటిపోలేవని చెప్పి బహాటంగా బహిరంగంగా కూడా ఈరోజు సతీష్ బాబు గారికి సూచన ప్రాయంగా తెలుస్తున్నాం. నువ్వు నీ హద్దులు ఉండకపోతే నీ బహిరంగం అంతా నాలుగు రోజులల్లా ఈరోజు మీరు చర్చకు సిద్ధమంటే దత్తాయిపల్లిలో ఉన్నటువంటి వెంచర్ నీ కొడుకు పేరు మీద మీ బినామీ ఆస్తులను మాజీ ముఖ్యమంత్రితో నువ్వు ఏవైతే దాపరికం చేసుకున్నావో దాన్ని బహి బహిర్గతం చేసుకోవడానికి వెంటనే కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. నువ్వు నీ పద్ధతులను మార్చుకోవాలని కోరుకుంటున్నాం. పక్కనున్నటువంటి ఎస్ఆర్ కాలేజీ యూనివర్సిటీలో ఉన్న జీతాలకు నువ్వు అదే వర్కర్ల జీతాలను కూడా ఎగనామం పెట్టుకుంటా కిడ్స్ కాలేజ్ పేరు మీద మీరు చేసే అవినీతిని కూడా మేము బహిర్గతం చేయడానికి జిల్లా కలెక్టర్ స్థాయిలో నీ అవినీతి మీద చర్చకు మేము సిద్ధమని చెప్తున్నాం. ఇప్పుడు జరిగినటువంటి రైతు రుణమాఫీలా అమాయక అంటే మాకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వ వ్యతిరేకంగా చేసేది మీ తప్పుడు పద్ధతులను చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. దాంట్లో ఏమన్నా సూచనలు ఉంటే దానికి పూర్తి బాధ్యత అన్నగారు అధికారులకు కూడా సూచన చేసిండు కాబట్టి రుణమాఫీలా ఎలాంటిది లేదు. దీన్ని ఇక్కడ నుండి కూడా మీరు బేషరతుగా అన్న క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఖబర్దార్ సతీష్ బాబు, ఖబర్దార్ సతీష్ బాబు, ఖబర్దార్ సతీష్ బాబు, ఖబర్దార్ సతీష్ బాబు.
నాయకత్వం పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మోసం చేస్తున్నారా లేకపోతే నిజంగానే మీరు గొప్పగా తీసుకెళ్తున్నారా ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో కూడా మరి రైతులకు తప్పకుండా మేము మొదటికెళ్ళి కూడా బీఆర్ఎస్.